ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం పాండవులు అరణ్యవాసంలో చేసిన హనుమద్ వ్రతం గురించి. ఈ వ్రతం ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏ సందర్భంలో చేశారు అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. హాయ్, హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to RJ Krish the eternal voice. కౌరవులతో జరిగిన మాయాద్యూతంలో ఓడిపోయి పాండవులు అడవుల పాలయ్యారు. ద్రౌపది సమేతంగా పాండునందనులైన ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అడవులలో సంచరిస్తూ నానా ఇక్కట్లు పడసాగారు. పాండవుల పురోహితుడైన ధౌమ్యుడు శిష్య సమేతంగా పాండవులనే అనుసరిస్తూ అరణ్య మార్గం పట్టాడు. అరణ్యవాస కాలంలో ధౌమ్యుడు పాండునందనులకు అనేక ధర్మ సూక్ష్మాలను, పురాణాలను చెబుతూ ఉండేవాడు. వారి చేత సమయానుకూలంగా పూజా పురస్కారాదులు చేయిస్తూ ఉండేవాడు. కొన్నాళ్లకు పాండవులు ద్వైతవనానికి చేరుకుని అక్కడ మకాం వేశారు. పాండవులను చూడడానికి ఒకనాడు Vyasa Maharshi ద్వైతవనానికి చేరుకున్నాడు. ధర్మరాజు, ఆయన నలుగురు సోదరులు, ధౌమ్యుడు, ఆయన శిష్యులు ఎదురేగి Vyasa Maharshi ని సగౌరవంగా స్వాగతించారు. ధర్మరాజు ఆయనకు అర్ఘ్యపాద్యాలను సమర్పించి అతిథి సత్కారాలు చేశాడు. పాండవుల యోగక్షేమాలను వ్యాసుడు పేరు పేరునా అడిగి తెలుసుకున్నాడు. ద్రౌపది పాతివ్రత్యాన్ని ప్రశంసించాడు. మహర్షి, ఎన్నడూ ధర్మం తప్పని మాకు ఈ అరణ్యవాస క్లేశమెందుకు సంభవించింది? తెలిసిగాని తెలియకగాని మా వల్ల జరిగిన అపరాధం ఏదైనా ఉందా? తెలిసి తెలియక అపరాధం చేసిన ఫలితంగానే ఈ ఇడుములు సంభవించినట్లయితే దానికి పరిహారం ఏదైనా ఉందా అని ధర్మరాజు సవినయంగా అడిగాడు వ్యాసుడిని. నాయనా యుధిష్ఠిరా, నీ సోదరుడు అర్జునుడు తెలిసి తెలియని తనంతో ఒకసారి హనుమంతుడి పట్ల అపచారం చేశాడు. దాని ఫలితంగానే మీకు ఈ ఇక్కట్లన్నీ వచ్చి పడ్డాయి. రాజసూయం విజయవంతంగా చేసిన ఆనందంలో మీరంతా ఇంద్రప్రస్థంలో తులతూగుతూ ఉన్న కాలంలో ద్రౌపది హనుమద్వ్రతాన్ని చేయాలని సంకల్పించుకుంది. సంకల్పానికి చిహ్నంగా పవిత్ర తోరాన్ని ధరించింది. అప్పుడు అర్జునుడు ఆమె చేతికి ఉన్న తోరాన్ని గమనించాడు. అదేమిటని అడిగాడు. హనుమద్వ్రతం చేసే సంకల్పంతో కట్టుకున్న పవిత్ర తోరమని చెప్పింది ద్రౌపది. ఈ వ్రతం చేయమని తనకు శ్రీకృష్ణుడు చెప్పాడని చెప్పింది. తన రథం మీదనున్న జెండాపై ఉండేవారు ఒకరు, తన రథాన్ని తోలేవాడు ఇంకొకరు. వీరిద్దరూ తనకంటే అధికులా అనే అహంకారంతో అర్జునుడు ద్రౌపది చేతికి ఉన్న ఆ తోరాన్ని తీసేయించాడు. పూజలు వ్రతాలు దేవతలకు చేయాలి గాని ఒక వానరానికి చేయడమా అని ఈసడించాడు. ద్రౌపది విలపిస్తూ తోరాన్ని తీసేసింది. ఫలితంగా తాను సంకల్పించిన వ్రతాన్ని ఆమె చేయలేకపోయింది. మార్గశిర శుక్ల త్రయోదశి నాడు చేయవలసిన పవిత్ర వ్రతమది. ద్రౌపదికి వ్రతభంగం జరిగిన కారణంగానే మీకు ఇక్కట్లు మొదలయ్యాయి. 13 ఏళ్లు మీకు ఈ కష్టాలు తప్పవు. ఆ తర్వాతనైనా సకల శుభాలు జరగాలి అంటే ఈ వనవాస కాలంలోనే హనుమద్వ్రతం చేయడం మంచిది అని చెప్పాడు వ్యాసుడు. అక్కడే ఉన్న ద్రౌపది తనకు వ్రతభంగం కలిగిన మాట నిజమేనని చెప్పింది. అర్జునుడు తానే ఆమె చేతికి ఉన్న తోరాన్ని తీసివేయించానని పశ్చాత్తాపంతో చెప్పాడు. సాక్షాత్తు రుద్రాంశ సంభూతుడైన హనుమంతుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఆయన వ్రతాన్ని ఇప్పటికైనా ఆచరించడమే మీకు శ్రేయస్కరం అని హితవు చెప్పాడు వ్యాసుడు. వ్రత విధానం ఏమిటో సెలవివ్వండి మహర్షి అని ప్రార్థించాడు ధర్మరాజు. మార్గశిర శుక్ల త్రయోదశి రోజున హనుమంతుడి విగ్రహాన్ని గాని చిత్రపటాన్ని గాని ప్రతిష్ఠించి పూజించాలి. హనుమంతుడి శక్తి స్వరూపమైన సువర్చలాదేవిని పంపా కలశంలోకి ఆవాహన చేసి కలశ స్థాపన చేయాలి. వ్రతానికి ఉపక్రమించే ముందు వ్రత సంకల్పాన్ని చెప్పుకొని వ్రతాన్ని ఆచరించేవారు పవిత్ర తోరాన్ని ధరించాలి. పుష్పాక్షతలతో వ్రతపూజ చేయాలి. హనుమంతుడికి ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. వ్రతపూజ తర్వాత హనుమత్ కథల శ్రవణం చేయాలి. ఆ తర్వాత హనుమత్ ప్రసాదాన్ని ఆరగించాలి. భక్తి శ్రద్ధలతో ఈ విధంగా 13 సంవత్సరాల పాటు హనుమంతుడిని ఆరాధిస్తే సంపూర్ణంగా హనుమంతుడి అనుగ్రహం లభించి ఆపదలు, గ్రహబాధలు, రోగపీడలు, శత్రుబాధలు తొలగుతాయి. సకల సంపదలు, సుఖశాంతులు దక్కుతాయి అని వివరించాడు Vyasa Maharshi. అంతేకాకుండా హనుమంతుడి మహిమను తెలిపే కథలను ఆయన పాండవులకు చెప్పాడు. వనవాస కాలంలో సాక్షాత్తు శ్రీరాముడు సుగ్రీవాదులతో కలిసి పంపా తీరాన హనుమత్ వ్రతాన్ని ఆచరించాడని, ఆ తర్వాత లంకపై వానరసేనతో కలిసి దండెత్తి రావణ సంహారం చేయగలిగాడని చెప్పాడు Vyasa Maharshi. ద్వైతవనంలో పాండవులతో కొన్నాళ్లు గడిపి వ్యాసుడు తన దారిని తాను వెళ్లిపోయాడు. కొన్నాళ్లకు మార్గశిర మాసం వచ్చింది. వ్యాసుడు చెప్పినట్లుగానే ద్రౌపదీ సమేతంగా పాండవులు ధౌమ్యుడి ఆధ్వర్యంలో హనుమత్ వ్రతాన్ని ఆచరించారు. నియమం తప్పకుండా 13 ఏళ్లు పాండవులు ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల వారికి సకల శుభాలు కలిగాయి. అర్జునుడి జెండాపై పరివేష్టితుడైన హనుమంతుడు కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడిని ఎన్నో ఆపదల నుంచి గట్టెక్కించాడు. చివరకు కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులను తుదముట్టడంతో పాండవులకు రాజ్యం దక్కింది. ఇది పాండవులు అరణ్యవాసంలో చేసిన హనుమద్వ్రత విశేషం. ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి RJ Krish the eternal voice ఛానల్కి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. శ్రీరామ జయం.